నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. దేశ భవిష్యత్తులో యువత పాత్ర చాలా కీలకం. పద్దెనిమిది ఏళ్లు నిండిన యువత ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావాలి. అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీష పిఎస్. దేశ భవిష్యత్తులో యువత పాత్ర చాలా కీలకమైందని జిల్లా కలెక్టర్ గిరీష పిఎస్ తెలిపారు. ఓటు హక్కు నమోదు, ఓటరు చైతన్యంపై శుక్రవారం రాయచోటి Shri Sai Institute of Technology and Science కళాశాలలో శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల, ఈనాడు ఈటీవీ ఆధ్వర్యంలో పద్దెనిమిదేళ్లు నిండిన యువత, విద్యార్థుల కోసం ప్రత్యేకంగా అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గిరీష పిఎస్, ఆర్డీఓ రంగస్వామి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశం కలుగుతుందన్నారు. ఓటు హక్కు వినియోగించుకునేటప్పుడు ఎలాంటి ప్రలోభాలకు లొంగకూడదని ఆయన తెలిపారు. యువత ఓటు నమోదు చేసుకోవడంపై ఆసక్తి చూపడం లేదని, ఓటు హక్కు ఉన్నా వినియోగించుకోవడం లేదని కలెక్టర్ అభిప్రాయపడ్డారు. భవిష్యత్తును మార్చుకోవడానికి ఓటు హక్కు ఆయుధాన్ని రాజ్యాంగం ఇచ్చింది. ప్రజాస్వామ్యంలో ఎంతో విలువైన ఓటు హక్కును వినియోగించుకోకుంటే కలిగే నష్టాలను వివరించారు. వ్యవస్థ పటిష్టంగా అమలు కావాలంటే ప్రతి ఒక్కరూ చైతన్యం కావాలి. ఎన్నికలలో ప్రలోభాలను అరికట్టాల్సిన బాధ్యత మనందరిది. ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా ఓటు వేయాలి. చదువుకోని వారు, ముసలివారు కూడా ఓటు వేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా యువత ఓటు వేయాలని సూచించారు. ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారా రాబోయే ఐదు సంవత్సరాలు యువత భవిష్యత్తును నిర్ణయిస్తుందన్నారు.
చేసేటటువంటి సంస్కరణలు ఈరోజు మన ప్రజాస్వామ్యంలో ఈ రోజు రాజుగా నుండి వ్యక్తి రేపు ఎలక్షన్ తర్వాత కిందికి వెళ్ళిపోతున్నాడు, తగ్గు నుండి పైకి వెళ్తున్నాడు because of votes. కాబట్టి ఇంత గొప్ప విలువైనటువంటి వజ్రాయుధమైనటువంటి ఓటుని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. సరే, ఈ సందర్భంగా సార్ రిక్వెస్ట్ చేసేదేమంటే, సార్ మా విద్యార్థులు సైనిక కుటుంబాలు చనిపోయినట్టు వారికి కొంచెం అమౌంట్ కలెక్ట్ చేశారు సార్. ఆ డీడీ మీకు జస్ట్ ఫోటో తీసుకుంటాం సార్. మా.
అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో మీ అందరూ కూడా ఆ, ఓటు వేస్తాం కదా, మళ్ళా ఏంటి ఈ ప్రోగ్రాం పెడుతున్నారు, వారానికి ఒక్కసా ఒక్కసారి వచ్చి ఒకసారి తహసీల్దార్ వచ్చి పెడతారు, ఆర్డీఓ వచ్చి పెడతారు, ఇంకొకరు వచ్చి పెడతారు అని మీరు అనుకోని ఉండొచ్చు. ఎప్పుడో నేను చూశాను, మీ మీలో ఉన్న ప్రతి ఒక్కరు వస్తున్నప్పుడు కూడా లేచి కూర్చోడానికే మీకు ఎగ్జైట్మెంట్ అవుతా ఉంది. సో ఎనీవే, మీ అందరికీ జస్ట్ ఎందుకు ఓటింగ్ వల్ల ఏం ప్రయోజనం? సో ఫస్ట్ థింగ్ మీరు ఆలోచించాల్సింది, ఏ రోజు ఎలక్షన్ ఉంటుంది ఆ రోజు మీరు ఓటు వేయడానికి వెళ్తున్నారా లేదా. ఫస్ట్ నేను ఓటు వేయాలా ఈసారి, ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయాలనే ఒక ఒక ఆ డిటర్మినేషన్ ఈ రోజు మీకు రావాలి. అది వచ్చింది అంటే ఈ ప్రోగ్రామ్ మన పెట్టిన ఆబ్జెక్టివ్ సాల్వ్ అయినట్టు. సో ఫస్ట్ థింగ్, మనం ఓటు వేయాలా. ఎట్టి పరిస్థితుల్లో ఓటు మాత్రం తప్పకుండా ఎలక్షన్ కమిషన్ నిర్ధారణ చేసిన రోజులు మనం ఓటు వేయాలా అనేది మీ మనసుకి రావాలా. రెండోది, ఓటు ఎందుకు వేయాలా, ఎవరికి వేయాలా, ఏం ప్రయోజనము, ఇవన్నీ మిగతా అంశాలు. అది ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ తగ్గట్టుగా ఆలోచన చేస్తారు.